రొట్టె ముక్క. ఒక అడవిలో రెండు పిల్లులుండేవి. అవి రెండూ స్నేహితులు. ఒకరోజు రెంటికీ ఓ చోట రొట్టె కనిపించింది. దాన్ని ఆ రెండూ ఎలా పంచుకోవాలా అని ఆలోచించాయి. తనకు పెద్ద ముక్క కావాలంటే తనకు కావాలని దెబ్బలాడుకోసాగాయి. ఇంతలో అటుగా వెళుతున్న కోతి ఒకటి వాటికి కనిపించింది. దాన్ని పిలిచి జరిగిన విషయాన్ని చెప్పాయి. అప్పుడు ఆ కోతి, ఓస్ ఇంతేనా, మీకెందుకు, నాకు విడిచిపెట్టండి అని చెప్పి రొట్టెను తన చేతుల్లోకి తీసుకుంది. కోతి ఎక్కడినుంచో ఒక త్రాసు తెచ్చింది. రొట్టెను రెండు ముక్కలు చేసి త్రాసులో రెండు వైపులా పెట్టింది. త్రాసు కుదివైపు మొగ్గటంతో ఈ ముక్క పెద్దదైనట్టుందే అని కుడివైపునున్న ముక్కను కాస్త తినేసింది. ఈసారి ఎడమవైపు ఉన్న ముక్కవైపు చూసి ఇప్పుడు ఇది పెద్దదైపోయింది అని దానిలో కూడా కొంత భాగం తినేసింది. ఇలా ఒక్కో ముక్క కొంచెం కొంచెం తినేస్తూనే వాటికి రొట్టెను పంచుతున్నట్టు నాటకమాడింది. కోతి తినేస్తుంటే బాధగా ఉన్నా తమకు సమానమైన ముక్కలు వస్తాయని పిల్లులు మాత్రం ఆశగా చూడసాగాయి. చివరికి కోతి రొట్టె మొత్తం తినేసి ఎంచక్కా తన దారిన తాను వెళ్ళిపోయింది. అప్పటికిగాని పిల్లులకు తాము చేసిన తప్పు అర్థం కాలేదు. స్నేహితులమై ఉండికూడా చిన్న రొట్టె ముక్కకోసం తగవులాడుకున్నాం. ఎలాగోలా పంచేసుకుని ఉంటే అది మన మధ్యనే ఉండేది. ఇద్దరమూ తినక మొత్తం రొట్టెను కోతిని పిలిచి మరీ ఇచ్చాము అని తమను తామే నిందించుకుని బాధపడ్డాయి.